కన్నతల్లి అయితే ఫోన్ మాట్లాడుతూ లోపలికి వస్తుంది. ఇక లోపలికి వచ్చిన కన్నతల్లి అయితే బాబీ కోసం అయితే గులాబ్ జామ్ చేసి తీసుకుని వస్తుంది. ఇక ఆ గులాబ్ జామ్ తినమని బాబీకి ఇస్తే బాబీ అయితే ఆ గులాబ్ జామ్ తిని నాకు ఈ గులాబ్ జామ్ అస్సలు నచ్చలేదు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. దాంతో కన్నతల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడే ఉన్న అభి కూడా షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు. ఇక ఝాన్సీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక కన్నతల్లి అయితే ఏంటి బాబీ గులాబ్ జామ్ గులుగులు జాము బాగోలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, నాకు అస్సలు నచ్చలేదు, ఎందుకంటే ఈ గులాబ్ జాము అచ్చం అమ్మాయి మేడం చేసిన గులాబ్ జామ్ లాగానే ఉంది, అందుకే నేను ఈ గులాబ్ జామ్ అస్సలు తినను అని చెప్పి అంటాడు. అది వినగానే అభి అయితే ఒక్కసారిగా లేచి నిలబడి ఏంటి కన్నతల్లి ఇది, నువ్వు పదే పదే బాబీకి అమ్మాయి మేడంని గుర్తు తెస్తున్నావు, నువ్వు ఇంకొకసారి అమ్మాయి మేడంని బాబీకి గుర్తు తెచ్చావంటే నిన్ను ఉద్యోగంలో నుండి పీకేస్తాను, మరి జాగ్రత్తగా ఉండు, ఇంకోసారి నువ్వు అమ్మాయి మేడం టాపిక్ అస్సలు తీసుకుని రాకూడదు, అమ్మాయి మేడం గురించి నువ్వు అసలు బాబీని అడగనే అడగకు అని చెప్పి అభి అయితే స్వరాకి వార్నింగ్ ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న బాబీ కూడా భయపడిపోతూ ఉంటాడు. ఇక దాంతో స్వర షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఇదంతా చూసి ఝాన్సీ అయితే చాలా సంతోషిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కన్నతల్లి అయితే చాలా బాధపడుతూ ఉండడం చూసి బాబీ అయితే కన్నతల్లి గులాబ్ జామ్ చాలా బాగుంది, నేను మా అబ్బాయి ముందు అబద్ధం చెప్పాను, ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి అలాగే గులాబ్ జామ్ తిన్నప్పుడు నాకు అమ్మాయి మేడం గుర్తుకు వచ్చింది, అప్పుడు కూడా అబ్బాయి ఇలాగే కోప్పడ్డాడు, అందుకే నేను అబ్బాయి ముందు అలా అబద్ధం చెప్పాను, కానీ నీ గులాబ్ జామ్ సూపర్గా ఉంది కన్న తల్లి, అచ్చం అమ్మాయి మేడం చేసినట్టుగానే ఉంది, అమ్మాయి మేడం టాపిక్ నువ్వు తీసుకువచ్చావని నేనేం ఫీల్ అవ్వలేదు అని చెప్పి అంటాడు. అది వినగానే స్వర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నా కొడుకుకి నేను ఇలా దగ్గరుండి చూసుకునే భాగ్యం కలిగించావు దేవుడా, అలాగే నా కన్న కొడుకు నేను నా భర్త ముగ్గురం కలిసి ఉండేటట్టుగా చేయి దేవుడా అని చెప్పి స్వర అనుకుంటూ ఉంటుంది. ఇక బాబీకి తన చేతులతో తానే స్వయంగా గులాబ్ జామ్ తినిపిస్తూ బాబీని అయితే దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇదంతా ఈ ప్రేమంతా చూసి బాబీ అయితే చాలా సంతోషిస్తాడు. కన్నతల్లి ఈ విధంగా తనని ప్రేమగా చూసుకోవడంతో బాబీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక బాబీని దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టి నా బిడ్డ ఎప్పుడూ చల్లగా ఉండాలి అని చెప్పి స్వర అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.